మ‌హానటిగా ప్రజల హృదయాలను గెలుచుకుంది Keerthy Suresh. తనదైన అద్భుత నటనాభినయంతో మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇటీవల పెద్ద హీరోల సరసన కమర్షియల్ సినిమాల్లో నటిస్తూనే వీలున్నప్పుడు నటనకు ఆస్కారం ఉన్న పాత్రలతోనూ మెప్పిస్తోంది. వృత్తిగతంగా కీర్తిలోని అన్ని కోణాలను చూస్తున్న ప్రజలకు వ్యక్తిగతంగా కీర్తి ఎలా ఉంటుందో తెలిసింది తక్కువే. ఇటీవలే తన Dubai స్నేహితుడిని పెళ్లాడిన కీర్తి విదేశీ విహార యాత్రలతో బిజీ బిజీగా ఉంది. ఇప్పుడు Social Media లో ఒక అందమైన వీడియో క్లిప్ని షేర్ చేసింది. ఈ క్లిప్లో తన హబ్బీ కనిపించలేదు, కానీ క్యూట్ పెట్ డాగ్స్ తనను అనుసరిస్తూ కనిపించాయి. కీర్తి ఆటలాడిస్తుంటే అవి బుద్ధిగా ఆడుతూ కనిపించాయి. ఇదిగో ఇలా ఫేస్ ప్యాక్తో రీఫ్రెష్మెంట్కి సిద్ధమైన కీర్తిని తదేకంగా చూస్తున్న ఈ పప్పి బొచ్చు కుక్క కీర్తి అల్లరి వేషాలను తట్టుకోలేకపోతోంది. కీర్తి తన ముఖ కవళికలకు అనుగుణంగా ఈ పప్పీ కూడా కళ్ళు, ముఖాన్ని తిప్పుతూ ఆటలాడుతోంది. ఆ ఇద్దరి వేషాలు చూస్తున్న మరో బుల్లి పప్పీ కూడా వింతగా అవే వేషాలు వేస్తూ కనిపించింది. మొత్తానికి ఈ ఫన్నీ వీడియో ఇంటర్నెట్లో జోరుగా వైరల్ అవుతూ హృదయాలను గెలుచుకుంటోంది. కెరీర్ మ్యాటర్కి వస్తే ఇటీవలే ఉప్పుకప్పురంబు అనే చిత్రంతో అభిమానుల ముందుకు వచ్చింది. తదుపరి రివాల్వర్ రీటా, కన్నివేడి అనే రెండు చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంది. రివాల్వర్ రీటా ఆగస్టులో విడుదల కానుంది. A post shared by Keerthy Suresh at Keerthy Suresh Official.